పురాణ పురుషుడు ఎనిమిదవ అధ్యాయము. వైశాఖ బహుళ తదియ నాటి సూర్యాస్తమయము మంచు కొండలను రాగరంజితము చేయుచున్న దృశ్యమును చూచుచూ లోయలో శతగోపుడు నడిచిపోవుచుండెను. చూచుచుండగానే లోయలోని ఆకాశమున ఎర్ర రంగు తెర తొలగింపబడి నల్లని తెర దింపినట్లు చీకటి పడెను. దానిపై మరల సన్నని తెల్లని తెర లాగినట్లు తూర్పు దిక్కు నుండి చంద్రబింబము వెన్నెల పొరలను ప్రసరింపజేసెను. తెల్లని తెర నుండి జారుచున్న కుచ్చుల నూలు పోగుల వలె కూడా మంచు తెంపరలు సాగినవి. జగన్నాటకమందలి రంగముల మార్పులను గమనించుచూ నడుచుచున్న శతగోపుడు రెండుగా చీలిన కాలిబాట దగ్గర నిలబడి కొండల నడుమ మలుపులు తిరుగుచున్న బాటవైపునకు పరిశీలించెను. అందేదో అలికిడి అనిపించినది. నిశీధమునందు పొదల నుండి కీచురాళ్ల శబ్దములు వినిపించుచున్నవి. మంచుగాలులు తాకిన అతని బంగారు మేనిఛాయ పాదరసమున ముంచినట్లుండెను. కొండ గుబురుల నుండి తటాలున సింహగర్జనము వినవచ్చెను. శతగోపుడు ఆనందముతో విప్పారిన నేత్రములతో మార్గమునకెదురుచూచెను. ఒక పెద్ద సింహము తలయూపి జూలు విదలించుచు ప్రవేశించి నోరు తెరచి ఆవులించెను. కోరలు నాలుగు చంద్రవంకల వలె మెరసినవి. ఆ సింహము వెనుక ఒక పదునెనిమిది వత్సరముల ప్రాయము గల యువతి పులిచర్మము వస్త్రముగా కట్టుకొని వయ్యారముగా నడిచి వచ్చుచుండెను. ఒక చేతిలో కమండలువు జపమాల, మరి ఒక చేతిలో త్రిశూలము. కేశవేశమును ఊర్ధ్వబంధముగా ముడిచి సింధూర తిలకము ధరించిన ఆమె త్రిశూలము పట్టుకొనిన హస్తముతో సింహము వీపు నిమురుచూ వచ్చి నిలబడి మందస్మితము చేసెను. శతగోపుడు భుజములపైనున్న ఉత్తరీయమును తీసి నడుమునకు బిగించి సాష్టాంగపడి నమస్కరించి ఇట్లనెను: తల్లి శైలపుత్రి, ఏమి ఈ అపూర్వ దర్శనము? శైలపుత్రి: ఇది పూర్వదర్శనమే. నాయనా సనత్సుజాత, దేవకీదేవి గర్భమున పురాణ పురుషుడు అవతరించునని వినియుంటివి కదా. అతడు నిర్వహింపబోవు జగత్కార్యములు రెండు. అందొకటి భూభార నిర్వాపణము అనగా సంహారక్రియ, రెండవది ధర్మ సంస్థాపనము. ఇందు నాకు కూడా కొంత భాగమున్నది. ప్రస్తుతము నేను వ్రజమందలి నందగోపుని భార్య గర్భమున యోగమాయగా నా అంశమును నిహితము చేయుచున్నాను.
పురాణ పురుషుడన్నను నేనన్నను దేహములే వేరు కాని వెలుగు ఒక్కటే. అట్లు కల్పింపబడిన మా దేహములు స్థానములు మార్చబడును. నేను వానికి మారుగా కారాగృహమున ప్రవేశింపవలసియున్నది. అటుపైన నేను మరల కైలాస శిఖరమునకు తిరిగి వచ్చెదను. లీలార్థమై పురాణ పురుషుడు శంకరుని గూర్చి తపస్సు చేసి నా చిత్కళను ఆకర్షించును. సనత్సుజాతుడు: నా కర్తవ్యమేమి? శైలపుత్రి: ఈ దారి వెంట ఈ పర్వత శ్రేణిని అధిరోహింపుము. తెల్లవారు సరికి బదరికాశ్రమము చేరగలవు. అచట కొందరు బ్రహ్మచారులు వేదాధ్యయనము చేయుచుందురు. వృత్రాసురవధ కథను వర్ణించునట్టి రుక్కులను అధ్యయనము చేయుచు మూడు మాసములు క్షీరధారలతో తర్పణము చేసి నేతితో హోమము చేయుమని ఆ బ్రహ్మచారులకు నామాటగా ఉపదేశింపుము. తులసి, మంచి గంధము, వట్టివేరు సమిధలుగా వారు హోమము చేయవలెను. ఈ దీక్షలో అంతరిక్షము నుండి దివ్యములైన మహాణువులు ఉద్భవించును. అవి దేవకీ గర్భముననున్న దేహమునకు సప్తధాతువులై పుష్టి చెందును. ఆ ధాతువులతో పుట్టిన సుగంధమయమైన దివ్య శరీరము ఈ పురాణ పురుషునకు ఉపాధిగా పనిచేయవలెను. అట్టి శరీరముగాన అంతరిక్షము నుండి వికాసమందిన మనస్సు సత్వశుద్ధి కలిగి దేహపోషణమునకై పాలు, పెరుగు, వెన్న ఆహారముగా స్వీకరించును. సనత్సుజాతుడు: జగన్మాత, పురాణ పురుషుని జననము అర్ధరాత్రమున జరుగుట సంభావ్యమని తోచుచున్నది. మేమందరము కావలివారిని వశపరుచుకొని త్రిప్పలు పడుట కన్నా వారికి నిద్రవేళయైనచో మాకనుకూలము. శైలపుత్రి: నిత్యము జీవులకు నిద్రను ఉపదేశించున్నది నేనే కదా, భయపడకుము. సనత్సుజాతుడు: ఈ భరతభూమి పురాణ పురుషుని సాన్నిధ్యమును అనుభవించినను చిరకాలము గ్రుడ్డి రాజ్యముగా వర్ధిల్లవలసినదేనా? శైలపుత్రి: ఆ గ్రుడ్డివానిపై నీకెందులకు అనాదరము? వాడును నాకు మీ వంటి వాడే కదా. ఈ సంకోచము క్షాళనమగుటకు నీ ఒకనాడు ఆ గ్రుడ్డివాని ఇంటికి నడిచిపోయి బ్రహ్మోపదేశము చేయవలసియున్నది. ఆ ఉపదేశము వానియందు వ్యర్థమగును, లోకమునకు ఉపకరించును. పురాణ పురుషుని ఉపదేశములతో పాటు ఈ ఉపదేశమునకు కూడా స్థానమున్నది.
సనత్సుజాతుడు: పురాణ పురుషుని వసుదేవుడు కొనిపోవలసినది ఎచ్చటికి? శైలపుత్రి: ఇంకెచ్చటకు కొనిపోవును? చిరకాలము నుండి నందగోపుని అభిమానించి శిక్షణమిచ్చుచున్నాడు కదా. ఆ శిక్షణమెందులకో అతనికే తెలియదు. సనత్సుజాతుడు: అయినచో వసుదేవునితో నీ మాటగా చెప్పుమందువా? శైలపుత్రి: కల్పాంత బ్రహ్మ విద్యా స్వరూపులైనను మీరందరునూ లోకజ్ఞతలో పసిబాలురు. నీవు గర్గులకు ఈ వృత్తాంతము తెలిపి గర్గుల మాటగా మాత్రము చెప్పుమనుము. సనత్సుజాతుడు: తల్లి, జరాసంధుడు అధర్వణ విద్యా దురంధరుడై భరతభూమికి సమ్రాట్టు కావలెనని సంకల్పించుచున్నాడు. శైలపుత్రి: కావలెనని వాంఛించుచున్నాడు. సనత్సుజాతుడు: అతని ధ్యేయము కూడా వేదధర్మ పరిరక్షణమే కదా. శైలపుత్రి: అమాయకుడా, వేదమన్నచో మంత్రార్థములు కాదు. తనకు నచ్చిన మార్గము ధర్మమని బద్ధుడగు వాడెవ్వడునూ వేదధర్మమును గ్రహింపలేడు. తనకు నచ్చని వారిని నాకు బలి ఇచ్చువాడు జరాసంధుడు. జీవుల యుగాంతర చరిత్రలలో జనన మరణములు నరజాతికి వలె మాకు లెక్కలోనివి కావు. కనుకనే జరాసంధుడు ఒసగిన నరబలులను వాని కర్మకు వదలి ఆ దేహములు విడిచిన జీవులను నేను స్వీకరించి తిని. పరమేశ్వరుడు దయాస్వరూపుడు. దయలేనివాడు, గర్వము చెందినవాడు, వేదమును ఎరిగినవాడెట్లగును? ఇక నీవు పురోగమించి నీ కర్తవ్యము నిర్వర్తించి మరల శతగోపుడుగా గోవ్రజమును చేరుకొనుము. ఇట్లు పలికి శైలపుత్రి సింహమును నడిపించుకొనుచు వెనుదిరిగి కొండ మలుపులలోనికి మాయమయ్యెను. వెన్నెలలు పర్వత శిఖరాగ్రములపైనున్న మంచుపై ప్రతిబింబించి అన్ని శిఖరములను కైలాస శిఖరముల వలె సనత్సుజాతుని కన్నులకు గోచరించెను. ఓం.